హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజైతే నేను మరో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. దానికి ఏం కా చేశానంటే, మనకి చెట్టుకి ములక్కాళ్ళు అయితే వచ్చినాయి. రెండు ములక్కాళ్ళు తీసుకున్నాను. రెండు ములక్కాళ్ళు ఉంటే ఆ రెండు ములక్కాళ్ళకి ఇట్లాగా రెండు అంగుళాల ముక్కలు కింద కట్ చేసుకున్నాను. దాన్ని కొంచెం నూనెలో వేయించుకున్నాను. ముందే గుడ్డతో తుడుచుకోవాలి. వాటర్తో కడిగి ముందే కాడల్ని శుభ్రంగా తుడుచుకొని ముక్కలు కోసుకోవాలి. అలాగే మాకు ఆంధ్రాలో వంకాయలు కూడా చాలా బాగుంటాయి. ఇగో లేతగా ఉంటాయి తెల్ల వంకాయలు. దాన్ని కూడా నేను మీగడలాగా అయిపోతుంది, దీన్ని కూడా నూనెలో వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రెండు కలిపి పచ్చడి చేద్దాము. దానికి ఏమేమి కావాలనుకుంటే, ఇది వంకాయలు వేయించాను కదా, ములక్కాళ్ళు వేయించాను. దానికి కావాల్సింది ఏంటంటే చింతపండు గుజ్జు చేసి పెట్టుకుంటాను ఎప్పుడు, గుజ్జు ఉంది. దానికి కారం కారం మెంతులు, ఆవాలు పిండి, దానికి తగినంత సాల్టు, పసుపు, వెల్లుల్లి రెబ్బలు కోసమే ఇవన్నీ కలుపుకుందాం. ములక్కాయ ముక్కలు అవి వేయించిన ఆయిల్ అయితే ఉంది కదా, ఈ ఆయిల్లో ఇవన్నీ వేసి కారం మసాలాలు కలుపుకుందాం. అప్పుడు ఫైనల్గా తాలింపు. ఇది ఆయిల్, మసాలాలు కలిపేసుకుందాము. ఇదిగో కారం ఇప్పుడే ఆడించాను, కొత్త కారం అన్నమాట ఇది. పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు, అవి పావు కిలో పైనే ఉంటాయి ముక్కలు, అందుకని పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు కారం. గ్రేవీ బాగుంటుంది ఇది ఎక్కువ వేసుకుంటే. మెంతులు ఆవాలు రెండు స్పూన్లు, తగినంత పసుపు, సాల్ట్ కూడా రెండు స్పూన్లు పడుతుంది. కొంచెం తగ్గించేసుకుందాం, మళ్ళీ కావాలంటే మళ్ళీ వేసుకుందాం. అట్లాగే పులుపు కోసం చింతపండు గుజ్జు, చూసారు కదా, చింతపండు గుజ్జు పులిహోర పులుసులాగా చేసుకొని పెట్టుకుంటే ఎప్పుడైనా అప్పటికప్పుడు కలుపుకోవచ్చు అన్నమాట, బాగుంటుంది. ఆ ముక్కలకి ఒక రెండు స్పూన్లు కూడా పట్టదు, కానీ ఎక్కువ పులుపు కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, మనకైతే ఇది సరిపోతుంది. ఆ వంకాయ ముక్కలు ములక్కాడ ముక్కలు ఇందులో బాగా కలపాలన్నమాట. కలిస్తే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ములక్కాడ వంకాయ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. కావాలంటే జీడిపప్పులు వేసుకోవచ్చు, ఇట్లా మన ఇష్టం అన్నమాట. చూసారా, ఇప్పుడు బాగా మిక్స్ అయిపోయింది కదా, కారం ఎంత బాగుందో ఇప్పుడు కొత్త కారం ఇది. అవన్నీ కలిపేసుకున్నాం కదా, దాంట్లో ఇప్పుడు వేయించుకున్న ములక్కాడ ముక్కలు ఒక్కసారి మళ్ళీ దీన్ని కలిపేసుకుందాం. వెల్లుల్లి రెబ్బలు, ఇప్పుడు వంకాయ ముక్కలు.
ఫైనల్గా మనం తాలింపు వేసుకోవాలి, అంతే, రెడీ అయిపోయింది. ముక్కలు బాగా వేగిపోకూడదు, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. చూసారు కదా, బాగా కలిసింది కదా. దీనికి తాలింపు పెట్టుకో. చూసారా, తాలింపు వేగిపోతుంది. దాంట్లో మనం దంచి పెట్టుకున్న కొంచెం కచ్చాపిచ్చా దంచుకొని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి, ఇంగువ, అంతే ఫైనల్. ఇదిగోండి తాలింపు అయితే బాగా వేగిపోయింది. ఇంగువ దీంట్లోకి పప్పులు గిప్పులు ఏం అవసరం లేదు, ఓన్లీ ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఎల్లుల్లిపాయ, కరివేపాకు, కొంచెం ఇంగువ. వంకాయ, ములక్కాయ, ఆవకాయ అందరూ ట్రై చేయండి, అందరికి నచ్చుతుంది కూడా ఇది బాగా. ఈ రెండు కాంబినేషన్ ములక్కాడ వంకాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అన్నంలోకి, పెరుగన్నంలోకి కూడా ఒక ములక్కాడ ముక్క, ఒక వంకాయ ముక్కతో అన్నం అంతా తినేయచ్చు, చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే అండి, బాయ్. దీనికి వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోండి, మా సన్ఫ్లవర్లో అలాంటివి ఏమీ వేసుకోకూడదు. అది ఇది మూడు రోజులకి ఆయిల్ పైకి వస్తుంది అన్నమాట. అప్పుడు మనకి బాగా కనిపిస్తుంది, ఆయిల్ బాగా కనిపిస్తుంది, ఊరుతుంది. ఇప్పుడు ఇప్పుడు కూడా తినొచ్చు, అంతే వేసేసా వేయించేసాం కదా, బాగుంటుంది. ఓకే అండి, బాయ్.